ఏ మన ఎర్రారు వస్తుంటే దారిలోనే ఉంటుందిరా. రైట్ రైట్ ఈ పదిహేను పదహారు పదిహేను జపాలు జపాలు
స్వామి సన్నిధానానికి భక్తులైతే చేరుకుంటున్నారు. స్వామి దర్శనానికి మాత్రం సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి స్వామి దానికి స్వామివారి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉదయం నాలుగు గంటల నుంచి సాయంత్రము పది గంటల వరకు కూడా భక్తులైతే స్వామి సన్నిధికి చేరుకొని స్వామిని దర్శించుకొని స్వామి యొక్క పుణ్య ఫలాలను పొందుతూ ఉంటారు.
మీ ఫోన్ జపాలే కాబట్టి మా పిల్లగాళ్ళకి ఏం చెప్పమాకు నువ్వు. ఏది పాంత విషయంలో మా పిల్లగాళ్ళకి ఏం
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు ఐదవ తారీఖు మంగళవారము. ప్రతి మంగళవారం కూడా స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. సమయం తొమ్మిది గంటల ప్రాంతం అవుతుంది.
మినిమం మూడు గంటల నుంచి నాలుగు గంటలమ్మా. ఓ అంత నాకెందుకు, నేనేం చేసుకుంటా, ఓ పదిహేను వేలు తీసుకుని చేయండి, పూజా సామాన్లు అయ్యి తెచ్చుకుంటా. ఆ రోజు కానీ అసలు నాకైతే పదిహేను వేలు చాలు పూజా సామాన్లకి వాటికి వీటికి.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. కొంతమంది భక్తులు పెనగంచిప్రోలు నుంచి స్వామి సన్నిధికి వచ్చారు. ఒకసారి వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం.
Nine double four zero
పేరేంటండి?
Parvati.
Parvati. ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు?
ఇది మూడోసారి అని రావటం.
ఎట్లా అనిపిస్తుంది స్వామి సన్నిధానం?
బాగుంది.
బాగుంది, బాగుంది.
బాగుందా?
మా అబ్బాయి పెళ్ళి అనుకున్నాం, ఒక ఏడా అది కరుణించాలా అది స్వామి.
నెరవేరాలా?
ఎందుకంటే స్వామి సన్నిధానంలో పెళ్ళిళ్ళు చాలా కోరుకున్న వాళ్ళందరూ కూడా మ్యారేజ్లు అయినాయి.
అవును అవును.
అవ్వాలి అవ్వాలి మేము.
స్వామి సన్నిధానంలోనే వారు పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది.
మా అబ్బాయి ఎనిమిది సార్లు వచ్చిండండి, మేము మూడోసారి ఇది.
ఖచ్చితంగా. సరే.
చెప్పాను. ఇప్పుడు మామూలుగా ఉంటారు కమ్మా మీ పిల్లల్లో మీ అక్కలో ఇలాంటి వాళ్ళు వీళ్ళు, ఏం అమ్మాయి పెళ్లి కదా ఇంట్లో గణపతి హోమం చేపిస్తున్నాం అనండి.
శ్రీ బాల ఉగ్ర నరసింహ స్వామి వారు ఈరోజు చాలా చక్కని పూలతో, ముఖ్యంగా గులాబీలు, చామంతి పూలతో స్వామివారు.
అయ్యగారు చేస్తారు అనుకోకుండా సాధ్యం ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. ఎంతమంది చేసి.